Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. విజయవాడలో పదకొండు జిల్లాలకు టూ లెవెల్ వాల్ట్ సక్సెస్.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V C I news. విజయవాడలో పదకొండు జిల్లాలకు two level vault success. Two లెవెల్కు సంబంధించి పదకొండు జిల్లాలకు సంబంధించిన వాల్ట్ శిక్షణ విజయవాడ VCI ప్రాంతీయ కార్యాలయంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విజయవంతంగా జరిగింది. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అధ్యక్షతన, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ నిర్వహణలో GAMPA నాగేశ్వరరావు పైలట్ ఫ్యాకల్టీగా ఒకరోజు ట్రైనింగ్ కార్యక్రమం ఉత్సాహపూరిత వాతావరణంలో జరిగింది. శిక్షణ కార్యక్రమ ప్రారంభ సమావేశంలో international executive vice president Irukula Ramakrishna, international secretary ప్రముఖ coach doctor H S Nagabhushanam, international treasurer Siddha Suryaprakashrao, vault శిక్షణలో పాల్గొన్న వివిధ జిల్లాల గవర్నర్లు వేదికపై ఆసీనులయ్యారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ టూ లెవెల్లో ఈ వాల్ట్తో రెండు వేల ఇరవై నాలుగు వాల్ట్ ముగుస్తుందన్నారు. ఈ ఏడాది GAMPA సార్ నాయకత్వంలో కొత్త కాన్సెప్ట్తో వాల్ట్ మీ ముందుకు వచ్చిందన్నందున అన్ని ప్రాంతాల్లో మంచి స్పందన వచ్చిందన్నారు.
నేటి మనం ఉండే సొంత మనం ఉండాలంటే కేజీ బిల్డింగ్ లో మట్టమే ఉండాలి, అవునా లేదా? ఓ బోర్డు నేటి గంపా సార్ నేటి ఉంటే నేటి ఈవినింగ్ ఈ బిల్డింగ్ లా మనము this building belongs to K G F fund అని ఒక బోర్డు ఇనాగ్రేట్ చేస్తాం సార్. ఫర్ ఆల్ బిల్డింగ్ law this building belongs to K G F fund అంటే ఒక బోర్డు రెడీ అయింది. నేటి ఈవినింగ్ మనం పాస్ట్ ప్రెసెంట్ ఫుల్గానే మనం ప్లాన్ చేస్తామా, because to motivate to others.
మనం ఇచ్చిన ఫండ్లో ఇంత పెద్ద బిల్డింగ్ గొప్పగా ఉందిరంట వచ్చే వాళ్ళకు MOTIVATION కావాలంటే ఒక బిల్డింగ్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఈ ఇయర్లో నేను నేర్చిన చిన్న విషయాలు మీ పిఎన్పి వాళ్ళ సపోర్ట్ వెంట కొత్త కొత్త విషయాలు ఎత్తుమవుతూ ఉన్నాము. Not only for KGF, వికేఎస్పీలో కూడా తెలుసును, మోర్ దెన్ వన్ ఇయర్ పక్కన సీనియర్ పెండింగ్ ఉండింది. థర్టీ నైన్ క్లైమ్స్ సింగిల్ డేలో నేను క్లైమ్స్ రిలీజ్ చేస్తాము. సింగిల్ డేలో థర్టీ నైన్ క్లైమ్స్ మే క్లోజ్ చేసినాము. I proud to say నేటి డేట్కు మన వికేఎస్పీ ఉన్నాం సరే, సీనియర్ వికేఎస్పీ ఉన్నా సరే, నో పెండింగ్, నిల్లో ఉన్నాము, నో పెండింగ్, ఏ క్లైమ్స్ మీద లేదంటే ఉన్నాము హండ్రెడ్ పర్సెంట్. దాన్ని ఇంకో పెంచాము. నాతో ఏప్రిల్ మంత్ తోడ నాతో కళ, నాతో టార్గెట్ ఎట్లా కేజీ పెట్టినానో అదే మాదిరి దీనిలో ten thousand V K S P hundred percent రావాలనే కోసమే ఇప్పుడు స్కీమ్ పెట్టినాము. డెఫినెట్గా surely with all your support we can reach more than fifty to sixty percent.
Training committee chairman Patha Sudarshan మాట్లాడుతూ ప్రతి ఏడాది జరుగుతున్న వాల్ట్ రొటీన్ అయిపోయిందని, దీన్ని ఈ సంవత్సరం భిన్నంగా నిర్వహించాలన్న రవిచంద్రన్ పట్టుదల కారణంగా విభిన్న టాపిక్స్తో ముప్పై ఒక్క జిల్లాల నుంచి వచ్చి వివిధ ప్రాంతాల్లో శిక్షణ తీసుకున్న పన్నెండు వందల మంది వరకు ప్రయోజనం పొందారని అన్నారు.
ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ గారు, లవ్లీ బ్రదర్, మనోడు ఏం చేశాడంటే ఒక పెద్ద పని కంప్లీట్ చేశాడు.
మొత్తం స్టేజ్ రాయట్లు.
ఏంటంటే
వాళ్ళు కంప్లీట్ చేస్తారు.
కాదు, ఈ సంవత్సరం పన్నెండు నెలలు చేసే కార్యక్రమాలన్నీ మూడే నెలలు చేసేసాడు. ఇంకా తొమ్మిది నెలలు మనం హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు. వద్దా? రెస్ట్ వద్దా? సో ఆ విధంగా నిజంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక మూడు నెలల్లో అసలు ఇంతవరకు ఏ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చేయని విధంగా హండ్రెడ్ పర్సెంట్ మూడు నెలల్లో కంప్లీట్ చేసి రిలాక్స్ అయిన మొట్టమొదటి వ్యక్తి మా రవిచంద్రన్.
పైలట్ ఫ్యాకల్టీ GAMPA నాగేశ్వరరావు మాట్లాడుతూ లవ్లీ ప్రెసిడెంట్ రవిచంద్రన్ ఈసారి వాల్ట్ను వైబ్రెంట్గా నిర్వహించారన్నారు.
ఆగండి, ఇప్పుడు ఆగండి. అందరూ నాలాగా ఇలా చేతులు చేతులు పెట్టండి. చేతులు ఉన్న వాళ్ళు ఇలా కొట్టండి, ఇలా అనండి, ఇలా అనండి, ఇలా అనండి. అమ్మ అనట్లేదు, మీ పిల్లలు వేరే దగ్గర ఇలా అనండి, ఇలా అనండి, ఇలా కొట్టండి, ఇలా అనండి, ఇలా చూడండి, ఇలా అనండి, ఇలా పెట్టండి, ఇలా అనండి, ఇలా పెట్టండి. నా టైం నేను వాడితే, చెప్పండి గట్టిగా, సౌండ్ గట్టిగా, నా టైం నేను వాడితే, నా మాట నేను వాడితే, నా మైండ్ నేను వాడితే, నా ఫోన్ నేను వాడితే, నన్ను నేను వాడితే, నేను అనుకున్న అవుతాను. గట్టిగా, నేను అనుకున్న అవుతాను.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
International executive vice president Irukula Ramakrishna ప్రసంగిస్తూ రవణ ఏం చేసినా డిఫరెంట్గా సైంటిఫిక్గా చేసి చూపిస్తారనడానికి వాల్ట్ ఒక నిదర్శనమన్నారు.
సంస్థ ఎంతో మంది నాయకులు తయారు చేసినటువంటి గొప్ప వ్యవస్థ. మరి రెండు వేల తొమ్మిదిలో నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇంతకుముందు అన్నగారు చెప్పారు, అక్కడ లాస్ట్ లైన్ లో కూర్చునేవారు. నా మైక్ ఇస్తే కాలు పై నుంచి కింది వరకు కాలు చేతులు వణికేది, చెమటలు పట్టేది. కానీ అలాంటి ఎంతో మంది నాయకులను అనర్గళంగా మాట్లాడే స్థితికి తీసుకొచ్చినటువంటి ఏకైక సంస్థ VASAVI CLUB INTERNATIONAL. ఈ మధ్యలో చెప్పుకున్న ట్రైనర్స్, చాలా మంది ట్రైనర్స్ బయట ఉన్నారు. వాళ్ళందరూ ట్రైనర్స్ కూడా ఇక్కడ ట్రైనింగ్ అయ్యి ఈ సంస్థలో నేర్చుకుని బయటకు వచ్చిన వాళ్ళు. కానీ కన్నతల్లి లాంటి సంస్థలో ఉండి మరి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు మనం ఏమనాలో మరి నేను అనలేను. కానీ మన సంస్థ మరి కొన్ని అరవై మూడు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్న సంస్థ. మనకు మరి అలా విజయవాడ, తిరుపతి, మరి కోయంబత్తూర్, హైదరాబాద్ అనేక పర్మనెంట్ ప్రాజెక్టులు ఉన్నాయి. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము. మరి ఎంతో పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి సంస్థ.
International secretary doctor H S Nagabhushanam Vault పార్టిసిపెంట్స్కు ఇదొక సువర్ణ అవకాశం అన్నారు.
మీ యొక్క సమక్షంలో ఈరోజు ముఖ్యంగా త్రీ ముగ్గు త్రివేణి సంగమం అంటే personal life, professional life, public life. Each and every person is living in the three lives: personal life, professional life and public life. ఈ మూడుకు ఉపయోగపడేటట్టు అత్యంత అద్భుతంగా ఈ యొక్క రోజు ఆ వాల్ట్ అనే కార్యక్రమం అత్యంత బాగా రూపకల్పన చేశారు. నహి జ్ఞానేన సదృశం, జ్ఞానానికి మించింది వేరే ఏదీ లేదు. Known is a drop, unknown is a ocean. మేము ఎన్నో నేర్చుకున్నాం. మనం ఎంత కూడా ఇక్కడ ఉండేవాళ్ళంతా adults, all are adults and all are they having a lot of knowledge in their respective. అందరూ కూడా మాస్టర్స్.
ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాష్ రావు మాట్లాడుతూ వాల్ట్ శిక్షణను అభ్యర్థులు శ్రద్ధాశక్తులతో అనుసరించాలని కోరారు.
క్లబ్లోకి వెళ్ళినప్పుడు చెప్పగలుగుతారు. అందువల్ల చక్కని సబ్జెక్టు ఈరోజు మీకు మన గొప్ప నాగేశ్వర గారు చెప్పింది. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ఆ సబ్జెక్ట్ చాలా జాగ్రత్తగా ఫాలో చేయండి. ఎందువల్లంటే రాబోయే భవిష్యత్తులో చాలా ఉపయోగపడే సబ్జెక్ట్ అది. ఇందాక చెప్పినట్టు ఆ సబ్జెక్ట్ మనం తెలుసుకోవాలంటేనే మనకి చాలా టైం పడుతుంది. అలాంటి వ్యక్తి ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. అందువల్ల టైం వేస్ట్ చేయకుండా చక్కగా దాన్ని ఫాలో చేస్తే చాలా బాగుంటుంది.
తర్వాత ఈరోజు అన్ని అన్ని వాల్ట్ కార్యక్రమాలు అయిపోయి లాస్ట్ వాల్ట్ ఇక్కడ రావడం జరిగింది. అన్ని చోట్లకి వెళ్ళి వచ్చాం, కానీ ఇక్కడ చాలా ఎక్కువ నెంబర్స్, తర్వాత అందరూ ఎప్పుడెప్పుడు విందామా అనే ఆప్యాయతగా మీ ఫేస్లో కనిపిస్తా ఉంది.
పదకొండు జిల్లాల నుంచి నూట డెబ్బై మూడు మంది. విజయవాడ వాల్ట్ శిక్షణలో V two zero two A, V two zero three A, V two zero four A, V two zero five A, V two zero six A, V two zero seven A, V two zero nine A, V two one two A, V two one two three A, V two one four A, V two one seven A జిల్లాల గవర్నర్లు ఆయా జిల్లాల నుంచి నూట డెబ్బై మూడు మంది వాసవ్యన్లు పాల్గొన్నారు. కేవలం ప్రసంగాలతోనే కాకుండా వివిధ వినూత్న సబ్జెక్టులు, కొత్త కాన్సెప్ట్లతో వాల్ట్ యాక్టివిటీస్తో ఉత్సాహపూరిత వాతావరణంలో ముగిసింది. కార్యక్రమం ముగింపులో అభ్యర్థులకు VCI సర్టిఫికెట్లు ప్రదానం చేసింది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.